Hi friends, welcome back to Sri Cooking Recipes. ఈరోజు మన వీడియో వచ్చేసి అప్పటికప్పుడు క్విక్ అండ్ ఈజీగా ఇలా క్రిస్పీ క్రిస్పీ రవ్వ పునుగులను చేసి పెట్టండి. ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ క్రిస్పీ క్రిస్పీ రవ్వ పునుగులను ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో వన్ కప్ బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ కప్ వరకు పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలండి. మీకు ఈ కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉంటే కొంచెం వాటర్ కలుపుకోవాలండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీనిపై ఒక మూతను పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదా, టెన్ మినిట్స్ తర్వాత రవ్వ అంతా మంచిగా నాని ఈ విధంగా లూజ్ అవుతుందండి. ఇప్పుడు ఇందులో మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు రెండు కలమాకు రెబ్బల్ని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని తీసుకొని ఇదే విధంగా కొంచెం సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వంట సోడాను వేసుకోవాలండి. అలాగే వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా మంచిగా కలిసేలాగా కలుపుకుందామండి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడైందా లేదా చెక్ చేసుకుందామండి. చూసారు కదా, ఆయిల్ పర్ఫెక్ట్గా వేడైపోయింది. ఇప్పుడు punugulu వేసేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని చేయిని తడుపుకుంటూ punugulu వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్నగా దూరం దూరంగా వేసుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, ఇవి rava punugulu కాబట్టి తొందరగా మాడిపోతాయి, సరిగ్గా కుక్ అవ్వవు. అందుకే మీడియం ఫ్లేమ్లోనే పెట్టి నెమ్మదిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, పర్ఫెక్ట్ కలర్ వచ్చాయి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. ఇప్పుడు మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఈవెన్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఈవెన్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చూసారు కదా, పర్ఫెక్ట్ కలర్ వచ్చాయండి. వీటిని ఇప్పుడు తీసేద్దాం.
చూసారు కదా, క్రిస్పీ క్రిస్పీ ravva punugulu రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయండి. లోపల కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Please do like, share and subscribe to Sri Cooking Recipes.